ఉత్తరాంధ్ర ఇలవేల్పు శ్రీ పైడితల్లి అమ్మవారి దేవస్థానం వారు వైశాఖ పౌర్ణమి సందర్భంగా వనంగుడిలో చండీహోమం నిర్వహించారు. అనేక మంది భక్తులు చండీ హోమంలో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందారు. చండీ హోమం నిర్వహించిన ఋత్విక్కులు శ్రీ నరసింహమూర్తి శర్మ మరియు శ్రీ సాయికిరణ్ శర్మలు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
ఓం అస్యతే ఉత్తమచరిత్రస్య రుద్రారవిః శ్రీ మహా శ్రీ మహాసరస్వతి ప్రీత్యర్థే ఉత్తమచరిత్రభాగే గురువే వినియోగః. ధ్యానం.
వేయండి.
యా దేవీ సర్వభూతలజ్జా రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూత శాంతి రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూత హితా రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః. యా దేవీ సర్వభూత కాంతి రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూత లక్ష్మీ రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూత శక్తి రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి. వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూత రూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వభూతేషు దయారూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః.
వాచ్ వేయండి.
యా దేవీ సర్వదుష్టారూపేణ సంస్థితా వదేతదందో దత్తే స్వదా మదమదేవ శుభాం దదాసి దారిద్ర దుఃఖ వైహారణి కార్పజన్యా సర్వోపకారణాయ సదా ప్రయుక్త. భక్త మహాశయులకు విజ్ఞప్తి. ఈరోజు వైశాఖ పౌర్ణమి. ఈ వైశాఖ మాసం చాలా విశేషమైన రోజు. అది ఏమిటంటే సింహాద్రం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వారు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చందనంలో ఉండి భక్తులకి నిజరూప దర్శనాన్ని ఇచ్చే మాసం ఈ వైశాఖ మాసం. అలాగే శ్రీ మహాలక్ష్మీ స్వరూపిణ అమ్మవారు కూడా ఈ వైశాఖ మాసంలో అర్చన చేయడం చాలా విశేషం. అలాంటి ఈ పౌర్ణమి నాడే చండీ హోమం చేయడం వల్ల విశేషం ఏమిటంటే మనకి పాడ్యం నుంచి పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా చంద్రుడు ఎలాగైతే కొంచెం కొంచెంగా పెరుగుతూ పౌర్ణమి నాడు పరిపూర్ణమైన చంద్రుడిగా మనకు దర్శనమిస్తాడో, అలాగే అమ్మవారు పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు కూడా ఒక్కొక్క రోజు చిన్న చిన్న తేజోవంతమైన రూపంతో ఆ పౌర్ణమి నాడు మహా తేజోవంతమైన రూపంతో మనకు దర్శనమిస్తుంది. ఆ రోజు చండీ హోమం చేయడం వల్ల వచ్చే ఉపయోగం ఏమిటంటే షోడశ కళలు అంటారు. అంటే పదహారు కళలని అమ్మవారు అందులో ఆవాహన చేసుకొని మనకి ఈ పౌర్ణమి నాడు చండీ రూపం, చండీ పరాదేవత రూపంలో ఆ అగ్నిహోత్రంలో పూర్ణాహుతి దర్శన అగ్నిహోత్రుల రూపంలో మనకు దర్శనమిస్తుంది అమ్మవారు. అలాంటి పౌర్ణమి నాడు, వైశాఖ పౌర్ణమి నాడు చండీ హోమంలో పాల్గొనే భక్తులందరికీ కూడా అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉండి అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుతూ ఈరోజు ఈ చండీ హోమంలో సుమారు నలభై ఎనిమిది మంది దంపతులు ఈ చండీ హోమంలో పాల్గొన్నారు. వాళ్ళకి మా దేవాదాయ ధర్మాదాయ శాఖ డీసీ గారు దుర్గా ప్రసాద్ గారు పర్యవేక్షణలో మా దేవాలయ సిబ్బంది అందరూ కూడా పరిపూర్ణమైన సహాయ సహకారాలు అందిస్తూ మా యొక్క ఈ దేవాలయంలో సేవా కార్యక్రమాలు చేసే సేవకులందరూ కూడా ఈ చండీ హోమంలో తమ వంతు సహాయాన్ని అందిస్తూ అమ్మవారి చండీ హోమాన్ని నిర్విఘ్నంగా సమీపిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ఆ పైడితల్లమ్మ వారు, చండీ పరాదేవత ఆ దుర్గాలమ్మ వారు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలను ఇచ్చి చల్లగా చూడాలని కోరుతూ సెలవు తీసుకున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినా మొదటి నుంచి కూడా సృష్టి ఆరంభం నుంచి కూడా లోకా సమస్తాః సుఖినో భవంతు, సర్వే జనాః సుఖినో భవంతు. ఎవరు ఏ విధం వారైనప్పటికీ కూడా అందరూ బాగుండాలని కోరుకునేటువంటిది లోకా సమస్తాః సుఖినో భవంతు. కానీ ఇలాగా ఏదైనప్పటికీ కూడా మనం కోరుకుంటాం.
అరటిపోయింది చూడు, క్లోజింగ్ క్లోజింగ్ చూడు, మైక్ క్లోజింగ్ చూడు.
అలాగా ఇప్పుడు ఈరోజు ఈ యొక్క వైశాఖ పౌర్ణమి హోమంలో ఎంతో విశేషం ఏంటంటే మన యొక్క దేశానికి ఒక ఉపద్రష్టం వచ్చింది. అది ఎప్పుడు ఉన్నదే వచ్చింది. మరి ఇన్ని రోజులు కూడా ఎన్నో యుద్ధాలు జరిగాయి, దాంట్లో మనం ఎలా విజయం సాధిస్తూ ఉన్నాం అంటే లౌకిక ధర్మంలో ఉన్నటువంటి యజ్ఞయాగములు, దేవత మానసిక ఉపచార పూజలు, భగవంతుణ్ణి ఆరాధించడంలో ఉన్నటువంటి అనేక ప్రక్రియలు.
అరే జనార్దన
అంచేత ఒకానొక సందర్భంలో మన ప్రత్యర్థి వాళ్ళే గెలుస్తారండి.
నారాయణ గారు సార్
ఎందుచేతంటే వాళ్ళు ఏవో పూజలు చేస్తారు అని. అంతకు మించిన మనకి విజయం కూడా అక్కర్లేదు. అదేవిధంగా అమ్మవారు దీంట్లో చెప్పింది ఏంటంటే రాజ్ఞా బంధగతో బివ ఆఘూర్ణితో వాతేన స్థితపోతే మహార్ణవే సంగ్రామే భృషదారుణే అని చెప్పిందమ్మ. అంటే ఎవరి దగ్గరైనా మనం ఇరుక్కుపోయినా, ఎటువంటి విజయాన్ని ఆకాంక్షించినా రక్షణాయ చ లోకానామనేటువంటి వాక్యము ద్వారానే ఇలాగా మన శక్తి అనంతం.
పనిచేయట్లేదు సార్ మైక్, ఆ మైక్ లూజ్ అన్నట్టు చూడు సార్.
అంచేత మనకి ఏదైనప్పటికీ కూడా ఈ యొక్క విజయమైనటువంటి ఈ చండీ హోమంలో మన పైడితల్లమ్మ వారి దేవస్థానంలో ఎంతమంది భక్తులు ఈ రోజు హోమం చేసుకుంటున్నారు అంటే కేవలం అమ్మవారి యొక్క అనుగ్రహం మన భక్తుల మీద పరిపూర్ణంగా కలగడం, అమ్మవారి చేత వీరు హోమాన్ని జయించుకోవడం, ఆ యొక్క అనుగ్రహాన్ని పొందడం. రక్షణాయత లోకానామనే వాక్యాన్ని మనం తీసుకున్నా అమ్మవారు రాజ్ఞా బంధకతో వివాహ ఇవి చిన్న యుద్ధంలో మనకు జరిగిన యుద్ధాలను మనం పరిశీలిస్తే కురుక్షేత్ర యుద్ధం అంత యుద్ధం ఎక్కడా జరగదు. అదేవిధంగా అమ్మవారు సంహరించినటువంటిది కోటి కోటి సహస్రైస్తు రథానాం దంతినాం తథా హయానాంతమృత యుద్ధే తత్రాభూన్ మహిషాసురః అన్నాడు. నేను అనుకోవడం మార్సు గ్రహమై ఉంటుంది. ఈ యొక్క యుద్ధం జరిగి ఆ మూలకు పోయి ఉంటుంది ఆ అనుభవం యుద్ధం చేత విడిపోయి. అంచేత మనకు జరిగినటువంటి యుద్ధం వంద బాంబులు అడ్డు పెట్టుకున్నా కూడా మనం చూసేసాం. అందువల్ల ఈ యుద్ధాలు మనకి పెద్ద విషయం కాదు. అంచేత అమ్మవారు ఏం చెప్పిందంటే, ఏదైనా విజయాల కోసం అమ్మవారి యొక్క చండీ హోమాన్ని చేస్తే మనం మీరు రాకముందే మనం దీని గురించి చర్చ చేసుకున్నాం. ఎవరైనా కూడా యుద్ధానికి వెళ్ళి జయం చేసుకోవాలి, యుద్ధ ప్రభావంలో ఉండి వాళ్ళు విజయం సాధించుకుని ఇంటికి రావాలన్నా వారందరికీ కూడా ఈ యొక్క చండీ హోమం అమ్మవారి యొక్క శక్తి చాలా విశేషంగా మనకి లభిస్తుంది. అదేవిధంగా ఆ యొక్క చుట్టుపక్క గ్రామాల్లోనే ఇద్దరు అమ్మవారి యొక్క దేవాలయాలు ఉన్నాయి, తప్పకుండా ఆవిడ కాపాడేస్తుంటుంది. అంచేత ఎటువంటి భయం లేదు. అన్ని యందు కూడా అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ ధార్మికంగా భగవంతుని సేవ చేసుకుంటూ ఉన్న మనకి ఎటువంటి ఉపద్రవం కూడా జరగదు. సృష్టి లోపల ఉన్నటువంటి వాటిని బ్రహ్మ విష్ణు మహేశ్వర ఇంద్ర అష్టదిక్పాలు నవగ్రహాలు అన్నీ కూడా శాసించేస్తాయి. మనకి ఎటువంటి భయం లేదు. సృష్టి అవతల ఉన్న దాన్ని మాత్రం మనం ఏం చేయలేం, అవి ఏవో జరుగుతాయి. కాబట్టి మనకి ఎటువంటి భయము లేదు. అమ్మవారి యొక్క అనుగ్రహం చేత మనం దేంట్లో మన దేశం కాలుపెట్టినా దాంట్లో విజయం తప్పకుండా మనం సాధిస్తాం. ఈ పౌర్ణమి హోమం కూడా భక్తులు ఎంతో విశేషంగా పౌర్ణమి హోమాన్ని చేసుకున్నారు. వైశాఖ మాసం మహాలక్ష్మి శ్రీ మహావిష్ణు స్వరూపం. భక్తులు ఈ యొక్క సెలవుల్లో కూడా ఒక రోజున కేటాయించుకుని అమ్మవారికి హోమం చేసుకోవాలి అనే సంకల్పంతో రావడం. నలభై ఎనిమిది యాభై మంది, ఇంకా ఆన్లైన్లో ఉన్న వాళ్ళకు పది మంది, మొత్తం యాభై మంది వరకు కూడా ఈ యొక్క చండీ హోమాన్ని చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారు. ఆవిడ ఒక్కటే చెప్పింది, నన్ను ఎవరైతే ఆశ్రయిస్తారో వారి యందు నేను ఉంటాను అని చెప్పింది. ఆశ్రయించడం అంటే ఏం లేదు, మనం లోపల గుడి బయట ఉండి ఏ పని చేసినా అవ్వదు. గుడి లోపలికి వచ్చి జై దుర్గాయై నమః, జై పైడిమాంబాయై నమః, మహాలక్ష్మీ నమః అనుకోవడం. అమ్మవారికి కావాల్సింది ఏమిటి? అర్చన. ఏదో కుంకుమ పూజనో లేకపోతే భగవన్ నామస్మరణనో ఓ చండీ హోమనో మంత్ర ప్రభావాన్ని వినడమనో చేస్తే అక్కడ అమ్మవారు తప్పకుండా ఉంటుందట. మీరు హోమం చేస్తున్నాం, ఎవరిని పిలుస్తున్నాం? ఫలానా పరమేశ్వరరావు గారు అంటే ఆ నేనేనండి అంటాడు. ఈ చండీ హోమాన్ని చేస్తే ఎవరికి సంబంధించింది? అమ్మవారు. అమ్మవారు వచ్చేసి ఇక్కడే ఉంటుంది. మనం ఇచ్చిన ద్రవ్యం అంతా కూడా ఆవిడ తీసుకుని అందరినీ చూసి ఆశీర్వదించి వెళుతుంది. ఇది తథ్యం. ఏం చేతంటే అమ్మవారే చెప్పింది అనమాట, ఈ హోమంలో ఎక్కడ నన్ను ఆరాధన చేస్తే ఇక్కడ వచ్చేస్తానని చెప్పింది. అదేవిధంగా మనం చెప్పుకుని ఇందాకే దేవతలు కూడా అదేవిధంగా కీర్తించడం చేత వెంటనే వచ్చి వారి యుద్ధాన్ని నివారణ చేస్తారు. అందుచేత ఎక్కడ మనకి అపజయం ఉంటుందో, ఎక్కడ అధర్మం ఉంటుందో, ఎక్కడ మన కోరిక నిజాయితీతో కూడుకుని ఉంటుందో తప్పకుండా వారికి అనుగ్రహం కలుగుతుంది. దీంట్లోనే అమ్మవారు సంగ్రామే పృషధారుణి సర్వ బాధాసు ఘోరాసు వేదనాభ్యర్థవ అనుకుంటూ స్మరన్ మమైతచ్చరితం నరో ముచ్చేత సంకట మమ ప్రభావాత్ సింహాద్యాదశిలో వైరణస్థ అంటూ దూరాదేవ పలాయాంతే చరిత చరితం మమ అని కూడా చెప్పారు. సంఘాత భేదేజునాం మైత్రేయత్వం అంటే ఇప్పుడు ఫ్యాషన్గా ఏం జరుగుతుందంటే వివాహం అయిపోయింది, వివాహం అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలల మూడు నెలల లోపు విడిపోవడం, డైవర్స్ తీసుకోవడం చాలా విషయాలు ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి ఇప్పుడు జరిగేది ఏంటంటే అమ్మవారి యొక్క చండీ హోమాన్ని నిర్వర్తించుకున్నప్పుడు తప్పకుండా వారికి విజయం లభిస్తుంది. అదేవిధంగా ఇప్పుడు ఎక్కువగా యాక్సిడెంట్లు మనకు అవుతూ ఉంటాయి. దానికి నశస్త్ర నలతో యోగ కదాచిత్ సంభవిష్యతి అని చెప్పింది అమ్మ, మన పన్నెండో అధ్యాయంలో వస్తుంది. అంటే ఎవరైతే అనారోగ్యంతో ఉంటారో, అంటే అప్పుడైతే బాణం కాబట్టి వాక్యంలో అలా వెళ్ళిపోయింది, ఇప్పుడు బాణాలు లేవు కదా, అప్పుడు బళ్ళు బళ్ళు ఏం లేవు, అప్పుడంతా యుద్ధం కూడా బాణాలతోనే కాబట్టి ఆ బాణం గురించి ఎవరైనా ఇబ్బందిగా ఉన్నట్టయితే అమ్మవారిని ధ్యానం చేసి హోమాన్ని చేసుకుని తప్పకుండా విజయం సాధిస్తారు. అదేవిధంగా ఎవరైనా ఉపద్రవంలో ఉన్నప్పుడు వారు చండీ హోమంలో నిర్వర్తించుకుంటే వారికి ఆ యొక్క అనారోగ్యం పోతుంది. అదేవిధంగా దీంట్లో ఉన్నటువంటి విభూతిని తీసుకోవడం చేత కూడా మనకి భూతప్రేత పిశాచ ఇత్యాదులు అన్నీ కూడా పోతాయి. ఈ సృష్టి అంతా తల్లి లేనిదే సృష్టే లేదు. అందుచేత ఏంటంటే అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా మనకి పున్నం నాడు కలిగింది, అనుగ్రహం కలిగింది. భక్తులు చాలా చక్కగా ఈ కార్యక్రమాన్ని ఎక్కడా కూడా పలానా ద్రవ్యం మేము తెచ్చుకోలేదు లేకుండా ప్రతి సామాన్లో ఉన్న ప్రతి ద్రవ్యాన్ని కూడా భక్తులు తెచ్చుకుని చక్కగా ఈ హోమాన్ని చేసుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. జై పైడి, జై తల్లి, జై పైడి మా అమ్మ.
పునదాస్పదా సాంగాయే సపరివారాయే సవాహనాయే సాయుధాయే సశక్తికాజీ నాగబల్లే జలయతం తమారక్షతారభ్యర్థతా ఇమా బీజాపూర బలమాహుతి హోష్యామి నమస్తాః. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు, జై దుర్గా మాతాకి, జై పైడిమాంబ. వాళ్ళు కడుపు నిండా భోజనం పెట్టామనుకోండి, వాడు బయటికి వెళ్ళి చరిత్రలు తినడం. అలాగే అమ్మవారికి కూడా ఇక్కడ మనం చేసే ద్రవ్యం పరిపూర్ణంగా చెందుతుంది అమ్మవారికి. అందువల్ల మీకు మీరు అనుకున్న ఫలాన్ని, మీరు అనుకున్న పనిని తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తుందని దేవి భాగవతం చెప్తుంది. కాబట్టి గోష్ఠానకేసరి తదాతల ప్రాణైన శిరస్వి పుతానుకు దుఃఖ నిశ్చన్నవా సర్వా కృపా దదామరే అపోర్దనం కోష్టం అన్యేషాం సుకేసరి స్వాహ కరిణోద్బలం సర్వం క్షయ నేదమాతుర ఏనాకేసనా దేవ్యాద.
వేస్తారా? రావాలి రావాలి.
ఓం నమో దేవ్యే మహాదేవ్యే శివాదే సతతం నమః. నమ ప్రకృతే భద్రాయే నీదా ప్రణదాకృతా సాంగాయే సవాహనాయే సాయుధాయే సశక్తిగాయే నాగవల్లే దలైర్యదుర్గుమారక్షతానభ్యర్చితా ఇమా కూష్మాండబలమాహుదహోష్యామి నమస్వాహ. జై బోలో మాతా మహారాజ్ఞికి, చండీ పరాదేవతకు జై, దుర్గా మాతాకి జై, పైడిమాంబ.